దరఖాస్తు అనేది అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు. ఆ, కాబట్టి ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడే మీరు దరఖాస్తు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వండి, లిఖిత పూర్వకంగా ఇవ్వండి. మా వాళ్ళు రిజిస్టర్ పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా నోట్ డౌన్ చేసుకుంటారు. అవన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తారు. సో ప్రభుత్వ పథకాలు ఇవ్వడం అన్నది ఇది నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడే ఇచ్చేసి ఇప్పుడే ఫైనల్ చేయడం అన్నది ఉండదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అన్నవి అందిస్తాము. కాబట్టి ఎటువంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోకుండా మీ దరఖాస్తులన్నీ కూడా మీరు ఇవ్వాలని కూడా నేను కోరుతున్నాను. Thank you.
రాసినామమ్మా. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేసిన కదమ్మా, నేనే చేసేది, నేనే చేసి ఆర్డీఓ నేను నేను చేస్తాను. అదే ముందు మేము అడిగితే పబ్లిక్ అడిగినప్పుడు.